విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ చేస్తున్న దీక్షలు పదిహేను నలభై ఐదవ రోజుకి చేరుకుంది. దీక్షా శిబిరాన్ని సందర్శించిన ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నాలుగు గంటల పాటు దీక్షలో పాల్గొని సంఘీభావం తెలిపారు. అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకు దీక్షను విరమించారు. ఈ సందర్భంగా షర్మిల మీడియాతో మాట్లాడుతూ ఎన్నో పోరాటాల ఫలితంగా ఏర్పడిన స్టీల్ ప్లాంట్ను కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టాలనే ఉద్దేశంతో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రైవేటీకరణ అంశాన్ని తెరపైకి తెచ్చిందని ఆరోపించారు. ద్వంద్వ అద్దాలతో ప్రస్తుత పాలకులు ప్రకటనలు చేస్తూ కార్మికులను మోసం చేస్తున్నారని విమర్శించారు. ప్లాంటుకు ప్యాకేజీ ప్రకటించామని చెబుతూనే మరోవైపు చేయాల్సిందంతా చేస్తున్నారని మండిపడ్డారు. గత ఆరు నెలల కాలంలో పెద్ద సంఖ్యలో కాంట్రాక్టు కార్మికులను తొలగించారని, బీఆర్ఎస్ పేరుతో చాలా మందిని ఇంటికి పంపుతున్నారని ఆరోపించారు. ప్లాంటును కాపాడి తీరుతానని ఎన్నికల ముందు హామీ ఇచ్చిన చంద్రబాబు ఇప్పుడెందుకు మాట తప్పారని ప్రశ్నించారు. ప్రైవేటు స్టీల్ ప్లాంట్లకు అనుమతిస్తున్న చంద్రబాబు విశాఖ ఉక్కును ఎందుకు కాపాడలేకపోతున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. నాడు స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి పూనుకున్న కాంగ్రెస్ పార్టీయే మళ్లీ ప్లాంటును కాపాడుతుందన్నారు. ఈ నెల ఇరవై తేదీలోపు తొలగించిన కార్మికులను వెంటనే నిధులు విధుల్లోకి తీసుకోవాలని, లేకుంటే ఇరవై ఒకటవ తేదీ నుండి ఇదే శిబిరంలో అమరణ దీక్ష చేస్తామని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పోరాట కమిటీ నేతలు ఆదినారాయణ, అయోధ్యరాం, నీరుకొండ రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఏపీ రాష్ట్ర కాంగ్రెస్ నాయకురాలు గారు శ్రీమతి శర్మిలారెడ్డి గారు మన కాంట్రాక్టుల ఉపాధి భద్రత కోసం, ఇలాగే మన స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం మన ముందుంచి ఇక్కడ టెంట్లో నిరాదక్షలో.
కొన్ని నెలల పాటు దేశంలో అశాంతి, అసంతృప్తి, ఆందోళనలు తీవ్రమయ్యాయి. వరుసగా రెండు సీజన్లు దారుణంగా ఉండడంతో ఆర్థిక పరిస్థితి దిగజారి.
షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, మన ప్రియతమ నాయకురాలు.
చెప్పేసి షర్మిల మేడం గారికి విన్నవించుకుంటున్నాం. Thank you madam, thank you so much.
మన ఉక్కు పోరాటం స్టార్ట్ చేసే ఉక్కు పోరాటం కమిటీ ఆధ్వర్యంలో.